అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్ అనుకుంటే చూశాను. భార్యాభర్తలు ఇద్దరూ రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలు ఎక్కడో ఇతర దేశాల్లో ఏదో జాబులు చేసుకుంటూ ఉంటారు కదండి. ఆ చేసుకునే పిల్లలు దూరాన్ని ఉన్నారు, అపార్ట్మెంట్లో ఉన్నారు. కానీ క్రమశిక్షణ బాగుంటుందంట. అపార్ట్మెంట్ కూడా వాచ్మెన్ ఎవరిని కూడా పర్మిషన్ లేనిదే పైకి పంపించరు. ఎవరో ఇద్దరు వచ్చారు, ముసుగేసుకుని వచ్చారు. ఫిజియోథెరపిస్టులు మేము చేస్తాము అని చెప్పి వీళ్ళు బాగా తెలిసినట్టు వీళ్ళ గురించి అడిగారు. అంటే అంతకుముందు వీళ్ళకి తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారండి, లేకపోతే ఉట్టినే రారు. అలాగా తెలిసిన వాళ్ళు అని, మాకు తెలిసిన వాళ్ళు ఇలా పంపించండి పలానా వాళ్ళు అని అంటే, ఫోన్ చేసి ఇలా వచ్చారండి అంటే పంపించండి అంటే పంపితే పైకి వెళ్తే ఇల్లు అంతా చక్కబెట్టేసి వాళ్ళని చంపేసి పట్టుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థం కాని పరిస్థితి. చూసారా ఎంత దారుణంగా ఉందో, ఎంత దారుణం అండి. అసలు మన ఇంట్లో మనకే సేఫ్టీ లేదు కదా, మన ఇంట్లో మనకు సేఫ్టీ లేదు. ఎలాగా మనం మన ఇంట్లో మనం ఉన్నాం, పర్వాలేదు నాకేంటి అని అనుకుంటాక లేదు. ఎవరు వస్తారో ఎవరు ఏంటో తెలీదు. దగ్గరికి వచ్చి నుంచున్న మనిషి కూడా ఎవరో ఏంటో అని కూడా అర్థం కాదు. మనోళ్లే అనుకున్న వాళ్ళు మారువేషంలో వచ్చినా ఏమొచ్చినా ఏదో సినిమా స్టోరీల్లాగా జరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో అలా ఒంటరిగా ఉన్న పెద్దోళ్ళనే టార్గెట్ చేసుకుంటున్నారు. వైజాగ్ అలాగే జరిగింది కదండి, ఇప్పుడు హైదరాబాద్లో జరిగిందంట. ఎంత ఆలగోల బాలగోల కింద ఉన్నారు, ఎంత దారుణమో చూడండి. అలాగే మనం కొంత జాగ్రత్త తీసుకోవాలంటే ఎలా తీసుకుంటారో. ఇప్పుడు వాళ్ళు పాపం జాగ్రత్తగా ఉండేవాళ్ళే, చదువుకున్న వాళ్ళే, బోల్డ్ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళే. కానీ ఏం జాగ్రత్త తీసుకుంటారు? ఈ వచ్చారండి మీ ఇంటి కోసం అంటే మన అడ్రస్ అడిగారు, నా నా పేరు అడిగారు అంటే మనకు తెలిసిన వాళ్ళే అడిగారు అని అనుకుంటాం కదా, రమ్మనండి అన్నారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత జరిగిన స్టోరీ వేరైపోయింది, ప్రాణాలే తీసేసారు. ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ ఎత్తుక్కుని పట్టుకుపోయారు. తర్వాత దొరుకుతారు అనుకోండి, ఎక్కడికి పోతారు? నేరం చేసిన తర్వాత దొరకకుండా ఉంటారా? పోలీసులు కళ్ళు కప్పలేరు కదా. అంటే అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉన్న పెద్దోళ్ళే టార్గెట్గా పెట్టుకున్నారనమాట. నేను అనుకుంటున్నానండి అలా అని.